చిత్ర, ఆ డబ్బు గురించి నువ్వు ఇప్పుడు అడక్కు, ఇంకోసారి మాట్లాడుకుందాం అని వినోద్ అంటే, లేదు నేను ఈ రోజే అడుగుతాను, నువ్వు చెప్పినట్లు ఉమ్మడి కుటుంబంలో నేను రాజీ పడి ఉంటున్నాను కదా, మరి నేను చెప్పిన మాట నువ్వు విని తీరాల్సిందే అని చిత్ర అంటుంది. అది కాదు చిత్ర, అదిగో అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, ఇంకేం మాట్లాడకు అని వినోద్ అంటాడు. అమర్, బాగి, మనోహరి లోపలికి వెళ్తుంటే బావగారు మీతో మాట్లాడాలని చిత్ర అనడంతో వినోద్ కోపంగా చూస్తూ ఉంటారు. వినోద్ నువ్వు అడుగుతావా నేనే అడగనా అని చిత్ర అనడంతో, అదే అన్నయ్య బిజినెస్కి అమౌంట్ ఇస్తానని అరేంజ్ చేస్తానని చెప్పావు కదా అని వినోద్ అంటాడు. మీరు అడిగింది చిన్న అమౌంట్ కాదు కదా, కాబట్టి కాస్త సమయం పడుతుంది అని అమర్ అంటే, ఇంకెన్నాళ్ళు బావగారు మీరంతా డబ్బును అనాథాశ్రమాలకు అక్కడ ఇక్కడ డొనేట్ చేస్తూ ఉంటే ఆస్తి హారతి కర్పూరంలా కరిగిపోతుంది, మాకు ఇవ్వవలసింది ఎప్పుడు బిజినెస్ కోసం ఇస్తారు అని ఇంకెన్నాళ్ళని చిత్ర అంటుంది. చూడు చిత్ర, ఈరోజు మేము అనాథ శరణాలయానికి ఇచ్చింది మేము బెస్ట్ కపుల్గా గెలుచుకున్న అమౌంటు, ఈ ఇంటి ఆస్తి కాదు అని బాగి చెప్తుంది. అయినా మేము గెలవకుండా మీరు పోటీకి వచ్చారు కదా, మీరు కనుక పోటీకి రాకపోయి ఉంటే ఆ అమౌంటు మాకే వచ్చేది. ఆ అమౌంటే వచ్చి ఉంటే ఇప్పుడు మీ దగ్గర ఇలా చేతులు చాచి అడుక్కునే వాళ్ళం కాదు అని చిత్ర అంటే, మేము అనాథ పిల్లలకి సాయం చేయాలని బెస్ట్ కపుల్గా ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాము అని బాగి అంటుంది. మా గురించి పట్టించుకోరు కానీ బయటి వాళ్ళు మీకు ఎక్కువైపోయారు, బయటి వాళ్ళకి దానం చేయటానికి ఎముక కూడా చేతికి మీకు అడ్డురాదు అని చిత్ర అంటే, చిత్ర నువ్వు సైలెంట్గా ఉంటావా అని వినోద్ అంటాడు. ఎందుకండి సైలెంట్గా ఉండాలి, వీళ్ళిలా మనల్ని వేరు చేసి చూస్తుంటే ఎందుకు సైలెంట్గా ఉండాలి అని చిత్ర అంటే, మేము ఎవరిని వేరు చేసి చూడట్లేదు అని బాగి అంటుంది. అనుభవించే వాళ్ళకే ఆ నొప్పేంటో తెలుస్తుంది, మా ఆస్తి ఏదో మాకు పంచి ఇస్తే మేము వేరు కాపురం పెడతాం కదా అని చిత్ర అంటుంది. ఏం మాట్లాడుతున్నావు చిత్ర, ఇంత చిన్న విషయానికే వేరు కాపురం వరకు వెళ్తున్నావేంటి అని బాగి అంటే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు బాగి, అమర్ ముందే నువ్వు గొడవ పెట్టుకున్నట్లు చిత్రతో ఇలా మాట్లాడుతున్నావేంటి, నువ్వు అమర్కి ఏం మర్యాద ఇస్తున్నట్లు అని మనోహరి అంటుంది. ఇదే మాట చిత్రం చెప్పమను మనోహరి, నాకు కాదు అని బాగి అంటుంది. ఎనఫ్ బాగి అని అమర్ అరుస్తూ ఉంటే, అది కాదండి అని బాగి అంటుంది. I said go, నేను నిన్ను లోపలికి వెళ్ళమని చెప్తున్నా కదా అని అమర్ అరవటంతో బాగి బాధపడుతూ లోపలికి వెళ్తుంది. నీకు కావలసిన మనీ ఈవినింగ్ లోపు ఏదో ఒక విధంగా అరేంజ్ చేస్తా వినోద్, ఏర్పాట్లు చేసుకో అని చెప్పి అమర్ లోపలికి వెళ్తాడు. అయిందా ఇప్పుడు బాగా అయిందా, ఆస్తి గురించి మాట్లాడొద్దు అంటే గొడవ పెట్టేశావు కదా అని వినోద్ కోపంగా వెళ్తాడు. కంగ్రాచులేషన్స్ చిత్ర, నీ డబ్బైతే వచ్చేస్తోంది అని మనోహరి అంటే, కానీ నేను వినోద్ని తీసుకుని వేరు కాపురం పెడదాం అనుకున్నాను, కానీ అదైతే జరగలేదు కదా అని చిత్ర అంటే, అన్నీ ఒకేసారి జరగవు, కాస్త సమయం పడుతుందిలే చిత్ర అని మనోహరి అంటుంది. అప్పుడే మనోహరికి చెంబ హైదరాబాద్లో ల్యాండ్ అయింది, నువ్వు వెంటనే బయలుదేరిరా అని రణ్వీర్ ఫోన్ చేయటంతో అలాగే వస్తున్నానని మనోహరి బయలుదేరి వెళ్తుంది.
తర్వాత బాగి బట్టలు మడత పెడుతూ అమర్ తిట్టిన మాటలు అరిచిన మాటలే గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి బాగి ఇందాక మాట్లాడిన మాటలకి బాధపడుతున్నావా అని అడగటంతో అదేం లేదండి, మీరు ఏం చేసినా ఏం మాట్లాడినా అందరి మంచి కోసమే కదా. అయినా చిత్ర వినోద్లకి ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎలా సర్దిస్తారండి, మన దగ్గర కూడా అంత డబ్బు లేదు కదా. అయినా వాళ్ళు నష్టపోతారని తెలిసి కూడా డబ్బులు ఇవ్వటం ఎందుకు అని బాగి అంటే, చిత్ర మోటివ్ ఏంటో తెలుసా బాగి, వినోద్ని తీసుకుని వేరు కాపురం పెట్టటం, అందుకే దాని నుంచి నేను తప్పించుకోవటానికే డబ్బులు ఇస్తానని చెప్పాను అని అమర్ అంటాడు. కానీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆ బిజినెస్ ఎలా చేయాలి ఏంటి అన్న దాని గురించి మొత్తం ఆలోచించి జాగ్రత్తగా తెలుసుకొని చేయాలి కదండి. కానీ ఇప్పటికిప్పుడు డబ్బులు ఇచ్చినా వేస్టే కదండి, వాళ్ళు నష్టపోతారు, ఇద్దరికీ అనుభవం లేదు అని బాగి అంటే, పర్వాలేదు బాగి, డబ్బు పోయినా పర్వాలేదు, రిలేషన్స్ ముఖ్యం, వినోద్ ఇక్కడే ఉండాలి, చిత్రతో కలిసి ఉండాలి అని అమర్ చెప్తాడు. చిత్ర ఎలాంటిదో వినోద్కి చెప్పేయచ్చు కదండి అని బాగి అంటే, కానీ వినోద్ చాలా సెన్సిటివ్, చిత్ర అలాంటిదని తెలిస్తే వాడు చాలా ఫీల్ అయిపోయి తట్టుకోలేదు, బహుశా అయితే విడిపోతారు. భార్య దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో, ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు బాగి అని చిత్ర మోసగత్తే అయినా కూడా వినోద్ చిత్రని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనమే చిత్రని మార్చుకొని బుద్ధి వచ్చేలా చేసి మంచి నడవడికతో ఉండేలా చేసుకోవాలి అని అమర్ చెప్తాడు. సరేనండి మీ ఇష్టం, అన్నీ తెలిసి కూడా మీరు మౌనంగా ఉంటున్నారు అని బాగి అంటుంది. ఆరు గుప్తా గారు గార్డెన్లో ఉండగా ఉన్నట్లుండి గాలి వస్తూ ఉంటుంది. ఏమిటి గుప్తా గారు ఇదంతా అని అడగటంతో, నిన్ను ఏదో దుష్టశక్తి సమీపించుచున్నది, అందుకు సంకేతమే ఇది అని చెప్పటంతో ఎవరు అని ఆరు అంటుంది. నీ శక్తులతో నువ్వే తెలుసుకొనుము అని గుప్తా గారు చెప్తారు. అప్పుడే ఆరు కళ్ళు మూసుకొని ఉంటే, నిన్ను బంధించడానికి వచ్చే దుష్టశక్తి పేరు చెంబా, తను చాలా నిష్ణాతురాలు అని చెప్తుంటే, ఇలాంటి ఘోరాలనే నేను మట్టు పెట్టేశాను కదా, ఈ చెంబ నన్నేం చేస్తుంది అని ఆరు అంటే, లేదు తనకి అతీత శక్తులు ఉన్నాయి, తను ఇంతవరకు ఏ ఆత్మ చేతిలోనూ కూడా ఓడిపోలేదు, నీవు కనుక దొరికావంటే శాశ్వతంగా నిన్ను భూస్థాపితం చేసేస్తుంది అని గుప్తా గారు చెప్పటంతో, ఏంటి గుప్తా గారు ఇంత భయపెడుతున్నారు అని ఆరు అంటుంది. నేను భయపెట్టడం లేదు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అని గుప్తా గారు హెచ్చరిస్తూ ఉంటారు. ఆ మనోహరి రణవీరుడు కలిపి చెంబాని పిలిపిస్తున్నారని చెప్పటంతో ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత చెంబా నేరుగా రణవీర్ మనోహరి దగ్గరికి వచ్చేస్తుంది. రణవీర్ నువ్వు చెప్పింది నేను పూర్తి చేసేస్తానని చెంబా అరుస్తూ ఉంటుంది. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు, కోల్కతా నుండి ఇక్కడికి వచ్చినంత తేలిక అనుకుంటున్నావా ఆ ఆత్మని బంధించటం అని మనోహరి అంటుంది. నా శక్తుల గురించి నీకేం తెలుసు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నేను ఖచ్చితంగా చేసే తీరుతాను అని చెంబా చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే, అవును మనోహరి తన గురించి నీకేం తెలియదులే అని ఏం జరిగిందో మొత్తం వివరాలన్నీ వివరిస్తాడు. ఒక ఆత్మ ఇన్ని రోజులు భూమి మీద ఉండటం ఏంటి అని, ఆ ఆత్మకి అన్ని శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయని చెంబ అంటే, అది నువ్వే చెప్పాలి అని మనోహరి అంటుంది. అప్పుడే ఆవిడ కళ్ళు మూసుకొని మంత్రదండంతో చూస్తూ ఉంటుంది. ఆరు ఫోటో దగ్గర ఉన్న పువ్వుల వల్లే తనకి అన్ని శక్తులు వచ్చాయని ఆవిడ చెప్తుంది. అవును, ఆ పువ్వుల్ని చాలాసార్లు నేను తీద్దామని ప్రయత్నించాను కానీ కుదరలేదు అని, ఆ పువ్వుల్ని తీసేస్తే ఆ ఆత్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుందని కూడా నాకు తెలుసు, కానీ నేను చేయలేకపోయానని మనోహరి చెప్తుంది. నువ్వు చేయలేని పని నేను చేస్తాను, నేను కూడా కాదు కాలా చేస్తాడు అని నవ్వుతూ కాలా అని పిలవగానే అక్కడ ఒక నాగుపాము ప్రత్యక్షమవుతుంది. దాంతో రణవీర్ మనోహరి కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. ఏంటి ఏంటి కాలా అని అడగటంతో ఇది అతీత శక్తులు కల నాగుపాము, దీని పేరు కాలా, ఏ పనైనా కూడా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ కాలాన్ని పంపించి ఆ ఫోటో దగ్గర ఉన్న పువ్వుల్ని తీయించేస్తాను, చూస్తూ ఉండు ఎలా తీయిస్తానో, ఏ పని కూడా అపజయం లేకుండా పూర్తి చేస్తూ ఉంటుంది నా కాలా అని కాలా గురించి చాలా గొప్పగా చెంబా చెప్తూ ఉంటుంది. తర్వాత రాథోడ్ పిల్లల్ని ఇంటికి తీసుకువెళ్ళటానికి కారులో వస్తారు. ఎక్కండి పిల్లలు అని అంటే అంజు అమ్ము మాత్రం ఎక్కకుండా గొడవ పడుతూ ఉంటారు. ఏమైందని అడగటంతో వాళ్ళు గొడవ పడిన విషయం మొత్తం కూడా వివరిస్తారు. ప్లీజ్ ఎక్కండి వెళ్దాం అని రాథోడ్ బతిమలాడుతున్నా కూడా రేయ్ ఆనంద్ నువ్వు వెనక సీట్లో కూర్చో, నేను ఫ్రంట్ సీట్లో కూర్చుంటానని అంజు అంటే లేదు నాకు ఫ్రంట్ సీటే కావాలి, నేను వెళ్ళనని ఆనంద్ అంటాడు. రే ఆకాష్ నువ్వు విండో సీట్లో వద్దు, మధ్యలో కూర్చో, నేను అక్కడ కూర్చుంటాను, దీని పక్కన నేను అస్సలు కూర్చోను అని అమ్ము అంటుంది. లేదు నాకు విండో సీటే కావాలి, నేను కూర్చోనని ఆకాష్ అంటాడు. అయితే నేను ఇంటికి రాను, ఆటోలో వస్తాను పో అని అమ్ము అంటే అలా చేస్తే మీ నాన్న చేతిలో మనమందరం తిట్లు తినాల్సి వస్తుంది. సరే ఒక పని చేద్దాము, నేను ఎంత నచ్చ చెప్తున్నా కూడా మీరిద్దరూ కన్విన్స్ కావటం లేదు కాబట్టి మీరు స్కూల్లో మాత్రమే గొడవ పడుతూ ఉండండి, ఇంటి దగ్గర మాత్రం కలిసి ఉన్నట్లు నటించండి, అప్పుడే మీ నాన్న దగ్గర నుంచి మీకు తిట్లు నాకు శాపనార్థాలు తగ్గుతాయి, డీల్ ఓకేనా అని రాథోడ్ చెప్తాడు. ఏయ్ ఇద్దరూ ఒప్పుకోండి, లేకపోతే మనకందరికీ పనిష్మెంట్ వస్తుంది అని ఆనంద్ ఆకాష్ సర్ది చెప్తూ ఉంటారు.